Hello everyone, welcome back to our channel Sudha tutorial. మన ఛానల్లో Animal Husbandry Assistant కి సంబంధించి bmph టాపిక్ నుంచి కొన్ని టాప్ bits అయితే చూద్దామండి. ఈ టాపిక్ నుంచి కొన్ని మోస్ట్ టాప్ ఇంపార్టెంట్ bits అయితే ఉన్నాయండి. థర్టీ bits ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాము. సో ఎవరికైనా pdf కావాలి అనుకుంటే మన దగ్గర eighteen hundred bits only part B నుంచి eighteen hundred bits పద్దెనిమిది వందల bits అనేవి టాపిక్ వైజ్గా ఏ టాపిక్ ఆ టాపిక్ సపరేట్గా మన దగ్గర ఉన్నాయండి. cost వచ్చి five hundred. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. whats up number అలాగే ఫోన్పే నెంబర్ సేమ్ అండి. డిస్క్రిప్షన్లో whats up number అలాగే ఫోన్పే నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. సో ఫస్ట్ వన్ వచ్చేసి గెస్ అనస్థీషియా ఎక్కువగా వేటిలో ఉపయోగిస్తారు? గేదెలు, పందులు, గుర్రాలు, కుక్కలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి పందులు. నెక్స్ట్ వన్, గుర్రములను ఆది మానవుడు క్రీస్తుపూర్వం ఏ ప్రదేశంలో పెంచడం చేశాడు? Arabia, Africa, Russia, France. Answer Russia మరియు ఫ్రాన్స్ ప్రదేశంలో ఆది మానవుడు గుర్రములను పెంచడం చేశాడు. ఆన్సర్ ఆప్షన్ సి మరియు డి. నెక్స్ట్ వన్, రవాణా అయిన వెంటనే వధ చేయడం వలన జరిగే నష్టం ఏమి? ఆప్షన్ ఏ కాలం తక్కువైపోవును, ఎముకలు కూడా తొందరగా పాడైపోవును, మాంసము నాణ్యత తగ్గిపోతుంది, సరిగ్గా రక్తస్రావం జరగదు. మూడవ దానికి ఆన్సర్ వచ్చేసి కాలం అనేది తక్కువైపోతుందండి, ఎముకలు కూడా తొందరగా పాడైపోవును, మాంసం నాణ్యత తగ్గిపోతుంది, సరిగ్గా రక్తస్రావం జరగదు. ఈ ఫోర్ ఆప్షన్స్ కూడా రవాణా అయిన వెంటనే వధ చేయడం వలన జరిగే నష్టాలు. ఫోర్ ఆప్షన్స్ కూడా కరెక్ట్ ఆన్సర్సే. నెక్స్ట్ వన్, అపస్మారక స్థితిని కలిగించడాన్ని ఏమంటారు? Halal, stunning, cobalt, root. Answer stunning. Answer option B. Next one, లేబులింగ్లో చేయవలసిన వివరాలు ప్రోటీన్ శాతం, క్రొవ్వు శాతం, పదార్థాల వివరాలు, తయారైన తేదీ. ఐదవ దానికి ఆన్సర్ వచ్చేసి మనం ఎప్పుడైనా సరే ఏదైనా కానీ లేబులింగ్ చేస్తున్నప్పుడు చూసుకోవాల్సినవి ప్రోటీన్ శాతం చూసుకోవాలి, అలాగే క్రొవ్వు శాతం, పదార్థాల వివరాలు ఉన్నాయో లేవో చూసుకోవాలి, తయారైన తేదీ అంటే డేట్ అనేది చూసుకోవాలి ముఖ్యంగా. ఈ ఫోర్ ఆప్షన్స్ కూడా కరెక్ట్ ఆన్సర్సే. నెక్స్ట్ వన్, పిల్లిని క్రీస్తుపూర్వం ఏ కాలంలో ఆది మానవుడు మచ్చిక చేసుకొని పెంచడం చేశాడు? క్రీస్తుపూర్వం ఎనిమిది వేలు, క్రీస్తుపూర్వం నాలుగు వేలు, క్రీస్తుపూర్వం తొమ్మిది వేలు, క్రీస్తుపూర్వం తొమ్మిది వేల ఐదు వందలు. ఆన్సర్ వచ్చేసి క్రీస్తుపూర్వం తొమ్మిది వేల ఐదు వందలు. Answer option D. Next one, బీఫ్లో లిపిడ్ శాతం ఎంత? రెండు శాతం, ఐదు శాతం, మూడు శాతం, నాలుగు శాతం. ఆన్సర్ వచ్చి రెండు శాతం. Answer option A. Next one, రవాణా తరువాత వదకు ముందు ఎన్ని గంటలు విశ్రాంతినివ్వాలి? తొమ్మిది నుంచి పదిహేను గంటలు, పదకొండు నుంచి పదమూడు గంటలు, పది నుంచి పద్నాలుగు గంటలు, పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు. ఆన్సర్ వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు. Answer option D. Next one, మాంసంలో ఇతర మాంసంలో కన్నా ఎక్కువ గ్లయోజిన్ అస్సలు ఉండదు, ఎక్కువగా ఉంటుంది, ఉండదు, ఉంటుంది. తొమ్మిదవ దానికి ఆన్సర్ వచ్చేసి ఉంటుంది. మాంసంలో ఇతర మాంసాలలో కన్నా ఎక్కువ గ్లయోజిన్ ఉంటుంది. Next one, answer option D. Lipids fats తిన్న ఎన్ని గంటల్లో శరీరానికి క్రొవ్వులు లభించి శక్తిని ఇచ్చును? నాలుగు నుంచి ఆరు గంటల్లో, ఐదు నుంచి ఆరు గంటల్లో, రెండు నుంచి నాలుగు గంటల్లో, ఆరు నుంచి ఎనిమిది గంటల్లో. ఆన్సర్ వచ్చేసి ఐదు నుంచి ఆరు గంటలు. Answer option B. కుందేలు మాంసంలో తేమ శాతం ఎంత? డెబ్బై ఐదు శాతం, ఇరవై శాతం, డెబ్బై నాలుగు శాతం, నూట పదిహేను శాతం. కుందేలు మాంసంలో డెబ్బై నాలుగు శాతం తేమ ఉంటుంది. Answer option C. వదకు ముందు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏవి? వధించే ముందు జంతువును బాగా కడగాలి, ఆరోగ్యమైన జంతువును ఎంపిక చేసుకోవాలి, తగిన విశ్రాంతిని కలుగచేయాలి, వధించడానికి ముందు దానా ఇవ్వకూడదు. పన్నెండవ దానికి ఆన్సర్ వచ్చేసి వదకు ముందు ఈ నాలుగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఆన్సర్ వచ్చేసి ఫోర్ ఆప్షన్స్ కూడా కరెక్ట్ ఆన్సర్సే. స్టన్నింగ్ను ఎన్ని పద్ధతుల ద్వారా చేస్తారు? రెండు పద్ధతుల ద్వారా, వివిధ పద్ధతుల ద్వారా, నాలుగు పద్ధతుల ద్వారా, ఐదు పద్ధతుల ద్వారా. స్టన్నింగ్ను వివిధ పద్ధతుల ద్వారా చేస్తారు. Answer option B. ల్యాబొరేటరీలో జంతువులను వదకు ఎన్ని గంటల ముందు మేత ఇవ్వకూడదు? జంతువులను మనం వదకు ఇచ్చేటప్పుడు ఎన్ని గంటల ముందు మేత ఇవ్వకూడదు? ముప్పై గంటలు, ముప్పై ఎనిమిది గంటలు, పదహారు గంటలు, ఇరవై నాలుగు గంటలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి ఇరవై నాలుగు గంటలు. నెక్స్ట్ వన్, పశువులను ఎన్ని గంటలకు మించి ప్రయాణింపచేస్తే మధ్య మధ్యలో విరామం ఇవ్వాలి? పదహారు గంటలు, నలభై రెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు, ముప్పై ఆరు గంటలు. ఆన్సర్ వచ్చేసి ఇరవై నాలుగు గంటలు. Answer option C.
పందులలో కళేబరాన్ని ఎన్ని భాగాలుగా చేస్తారు? మూడు భాగాలుగా, రెండు భాగాలుగా, ఐదు భాగాలుగా, నాలుగు భాగాలుగా. పందులలో కళేబరాన్ని రెండు భాగాలుగా చేస్తారు. Answer option B. పంది మాంసం పాక్, చికెన్, కార్బీఫ్, వెన్షన్. పంది మాంసం pork pork. Answer option A. పశువులను రవాణా సమయంలో ఎప్పుడు నడిపించాలి? సాయంత్రం పూట, పగటి పూట, చల్లటి పూట, రాత్రి పూట. పశువులను రవాణా సమయంలో చల్లటి పూట నడిపించాలి. Answer option C. Gas anaesthesia వలన కలుగు లాభాలు ఏవి? కండరాలలో రక్తస్రావం ఉండదు, జంతువుల అరుపులు ఉండవు, సులభంగా రక్తస్రావం జరుగును, మాంసం యొక్క నాణ్యతపై ఎటువంటి ప్రభావము ఉండదు. పంతొమ్మిదవ దానికి ఆన్సర్ వచ్చేసి గెస్ అనస్థీషియా వలన కలుగు లాభాలు ఏంటి అంటే ఫోర్ ఆప్షన్స్ కూడా కరెక్ట్ ఆన్సర్సే. నెక్స్ట్ వన్, ముందుగా కళేబరాన్ని రెండు భాగాలుగా చేయడాన్ని ఏమంటారు? Quartering, cuts, meat cutting, splitting. ఇరవైవ దానికి ఆన్సర్ వచ్చి స్ప్లిట్టింగ్. Answer option D. పశువులలో కన్నా గుర్రంలో ప్రక్కటెముకలు ఏ విధంగా ఉంటాయి? నునుపుగా, వంకర తిరిగి, సన్నగా, ఎక్కువ వంకర తిరిగి. పశువులలో కన్నా గుర్రంలో ప్రక్కటెముకలు ఎక్కువ వంకర తిరిగి ఉంటాయి. Answer option D. Next one, సాధారణంగా కుక్కలను వేటికి ఉపయోగించేవారు? తెగులుకు, నివాసంకు, వేటకు, మాంసానికి. ఆన్సర్ వేటకు. Answer option C. రెండు చదరపు మీటర్ల స్థలంలో ఎన్ని పందులను కేటాయించవచ్చు? రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇరవై మూడవ దానికి ఆన్సర్ వచ్చి మూడు పందులను కేటాయించవచ్చు. Answer option B. పందులలో అయోడిన్ విలువలు డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఆరు, ముప్పై ఐదు నుంచి నలభై ఆరు, యాభై నుంచి అరవై, ముప్పై ఎనిమిది నుంచి నలభై ఆరు. ఆన్సర్ వచ్చేసి పందులలో అయోడిన్ విలువలు యాభై నుంచి అరవై. Answer option C. మాంసంలో పీచు పదార్థాలు ఏ విధంగా ఉండుట వలన సులభంగా జీర్ణం అగును? ఎక్కువగా ఉండుట వలన, తక్కువగా ఉండుట వలన, అస్సలు ఉండదు, మధ్యస్థంగా ఉండుట వలన. ఆన్సర్ వచ్చేసి తక్కువగా ఉండుట వలన. Answer option B. Next one, పందుల వధశాలలో స్కేలింగ్ చేయడానికి ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద ఉన్న వేడి నీళ్ళ ట్యాంకును ఏర్పాటు చేయుదురు? అరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్, డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్, యాభై డిగ్రీల సెంటీగ్రేడ్, నలభై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్. ఇరవై ఆరవ దానికి ఆన్సర్ వచ్చి అరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ను అంటే అరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద వేడి నీళ్ళ ట్యాంకును ఏర్పాటు చేయుదురు. Answer option A. Car beef మేక మాంసం, బాతు మాంసం, గేదె మాంసం, జింక మాంసం. గేదె మాంసం. Answer option C. Next one, భాగాలను వేరు చేయడాన్ని ఏమంటారు? భాగాలను వేరు చేయడాన్ని answer option A. Next one, holding పెన్లో వదకు ముందు ఎన్ని గంటలు ఉంచుతారు? పది నుంచి పదిహేను గంటలు, పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటలు, పదిహేను నుంచి ముప్పై గంటలు, పది నుంచి ఇరవై గంటలు. ఇరవై తొమ్మిదవ దానికి ఆన్సర్ వచ్చేసి పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటలు. Answer option B. Next one, mutton biological విలువ ఎంత శాతం ఉండును? మటన్ బయోలాజికల్ విలువ అనేది డెబ్బై ఐదు శాతం ఉంటుంది. Answer option A. ఇవి ఈ టాపిక్ నుంచి టాప్ థర్టీ బిట్స్ అండి. ఇవి ఒకసారి చూడండి. ఎవరికైనా బిట్స్ కావాలనుకుంటే మా దగ్గర ఉన్నాయి, తీసుకోవచ్చు. అలాగే ఎవరికైనా మెటీరియల్ కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. ఎవరైనా న్యూగా చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్క నోటిఫికేషన్ కోసం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. అలాగే ఎవరెవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best అండి. ఎవరైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా జాబ్ రావాలని కోరుకుంటున్నాము. Thank you.